డ్వాక్రా మహిళల సొమ్మును దోచుకున్న మెప్మా టీఈ మహాలక్ష్మిపై చర్యలు తీసుకోవాలి. నగరంలో స్థానిక ప్రెస్ క్లబ్లో ఎస్సీ సంక్షేమ సంఘం అధ్యక్షులు విలియమ్స్ కలమల మిట్ట మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ మైదుకూరు మున్సిపాలిటీలో పూర్వ మెప్మా టీఈ మహాలక్ష్మి గృహ నిర్మాణాలకు అవకాశంగా తీసుకొని ధనార్జనే ధ్యేయంగా పేదలైన డ్వాక్రా మహిళా సంఘ సభ్యుల దగ్గర 35,000 రూపాయలను దోచుకొని యథేచ్ఛగా అవినీతికి పాల్పడ్డారని తెలిపారు. లబ్ధిదారులైన SHG సభ్యులకు ఆర్పీలు బ్యాంకు నుంచి లోన్ ఇప్పించి ఆ సొమ్మును మహాలక్ష్మికి అప్పజెప్పారు. ఆర్పీలు లబ్ధిదారులకు డబ్బు పుట్టినట్టు రసీదు కూడా ఇవ్వలేదని మైదుకూరులోని జగనన్న కాలనీలో ఆప్షన్స్ 3 గృహ నిర్మాణంలో SHG సభ్యుల యొక్క లబ్ధిదారుల వాటాలో భారీ అవకతవకలకు జరిగాయన్నారు. ఆ సొమ్ము తిరిగి లబ్ధిదారులకు అందజేసేలా న్యాయం చేయాలని, అవినీతికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని 25, 26, 27 తేదీలలో మైదుకూరులోని ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహిస్తామని, అందరూ సమావేశమై అవినీతికి అరికట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దొరబాబు, మహేష్ బాబులు పాల్గొన్నారు.
సంక్షేమ సంఘం యొక్క ఆహ్వానం మేరకు కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ నందు హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదలందరి చిరకాల కోరికైనటువంటి సొంత ఇంటి నిర్మాణం కొరకు వారు ఏర్పాటు చేసినటువంటి 3 ఆప్షన్లలో ఆప్షన్ 3 అయినటువంటి కాంట్రాక్టర్ చే గృహాలు నిర్మించడంలో లబ్ధిదారుని వాటా కింద 35,000 రూపాయలు, ప్రభుత్వ వాటా కింద 1,80,000 రూపాయలు, వెరసి మొత్తము 2,15,000 రూపాయలతో పేదవాడికి సొంత ఇంటిని నిర్మించాలని చెప్పి తలంచారు. అయితే ఈ సొంత ఇంటి నిర్మాణంలో జరిగిన భారీ అవకతవకల గురించి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రభుత్వము 1 నవంబర్ 2022వ తారీఖున డ్వాక్రా సంఘాలకు SHG లోన్లు ఇప్పించి లబ్ధిదారులకు 35,000 రూపాయలను అందించాలని చెప్పి నిర్ణయించారు. అయితే పూర్వ టీఈ ఎస్ మహాలక్ష్మి గారు ప్రభుత్వ జీవోతో సంబంధమే లేకుండా, జీవో రాకుండా మునిందే తను ఫిబ్రవరి నుండే SHG సంఘ సభ్యులందరికీ కూడా గృహ నిర్మాణం కొరకు 35,000 రూపాయల లోన్ను మంజూరు చేయడం కోసము ఆర్పీలందరినీ పురమాయించారు. ఆర్పీలందరూ కూడా మైదుకూరు మండలంలోని SHG సంఘంలోని సభ్యులందరికీ కూడా 35,000 రూపాయల SHG లోన్లను మంజూరు చేయడం జరిగింది. ఆ మంజూరు చేసిన 35,000 రూపాయలను ఆ ఆర్పీలందరూ కలిసి టీఈకి ఇవ్వడం జరిగింది. అయితే టీఈ మహాలక్ష్మి గారు కానీ, ఆర్పీలు కానీ, సంఘ సభ్యులకు కానీ, లబ్ధిదారులకు కానీ ఎటువంటి రసీదులు డబ్బులు ముట్టినట్టు ఇవ్వలేదు. మహాలక్ష్మి గారు చెప్పినట్టుగా మహాలక్ష్మి మేడం గారికి మేము సమాచార హక్కు ప్రకారం నోటీస్ ఇవ్వగా మేడం గారు వచ్చేసి లిఖితపూర్వకంగా మాకు ఇచ్చిన దాంట్లో ఉన్న వివరాలు ఏంటంటే 429 మంది లబ్ధిదారులకు మొత్తం డబ్బులు 78,21,790 రూపాయలు మాత్రమే వసూలు చేశామని చెప్పారు. ఆ వసూలైన మొత్తము కూడా వారు నవరత్నాలు, పేదలందరికీ ఇండ్లు, మైదుకూరు మున్సిపాలిటీ అకౌంట్ AE మరియు కమిషనర్ గారి జాయింట్ అకౌంట్ అనేటువంటి యూనియన్ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఆ జమ చేయడం మొత్తంలో నుంచి కూడా 72,71,522 రూపాయలు మాత్రమే కాంట్రాక్టులకు చెల్లించడం జరిగింది. అయితే యూనియన్ బ్యాంక్ అకౌంట్లో జమ అయిన మొత్తం వచ్చేసి 74,45,907 రూపాయలు జమ అయినాయి. కానీ మహాలక్ష్మి గారు చెప్పిన ప్రకారముగా ఆమె 78 లక్షలు జమ చేశామని చెప్పారు. కానీ ఈ 3,75,000 రూపాయలు ఏమయ్యాయో మేడం గారే జవాబు చెప్పాల్సి ఉంది. ఆమె చెప్పిన విధంగా పొదుపులో కూడా అవకతవకలు ఉంటున్నాయి. అదేవిధంగా వారిచ్చిన సమాచారంలో చాలా వరకు మాకు అనుమానాలు వచ్చి తిరిగి వారిచ్చిన సమాచారాన్ని తీసుకొనేసి పూర్వ పీడీ అయినటువంటి సురేష్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సురేష్ రెడ్డి గారిని కలిసి ఈ అవకతవకలపైన చర్చించడం జరిగింది. వారు కూడా సరైన రీతిగా చర్యలు తీసుకోలేదు, కనీసం దాని మీద సరైన స్పందన కూడా తీసుకోలేదు అనేసి మరలా మేము ప్రస్తుత టీఈ అయినటువంటి కేఈఆర్ జాస్లిన్ గారికి సమాచార హక్కు చట్టం ప్రకారము ఫిర్యాదు చేయడం జరిగింది. సమాచార హక్కు చట్టం ప్రకారం ఫిర్యాదు చేయగా మైదుకూరు డ్వాక్రా ఆఫీస్లో ఎటువంటి సమాచారం లేకపోవడంతో కెజిఆర్ జాస్లిన్ గారు ఆర్పీలైనటువంటి 38 మంది నుండి సమాచారాన్ని సేకరించారు. ఆర్పీలు ఇచ్చిన సమాచారం మేరకు మైదుకూరు మున్సిపాలిటీలో జగనన్న కాలనీలో లబ్ధిదారుల వాటా కింద మొత్తం వసూలైన డబ్బులు వచ్చేసి 1,25,97,540 రూపాయలు. మహాలక్ష్మి గారు చెప్పిన ప్రకారము 78,21,720 రూపాయలు మాత్రమే జమ అయినట్టు చెప్పారు. వెరసి ఈ రెండింటి మధ్యన తేడా చూస్తే దగ్గర దగ్గర 51,21,633 రూపాయలు స్వాహా అయినట్టు తెలియంది.
ఇదంతా కూడా ప్రజాధనమే. ఇంత భారీ ఎత్తున ఒక్క మైదుకూరు ముక్కొండలోని జగనన్న కాలనీలో డ్వాక్రా మహిళల లబ్ధిదారులైనటువంటి అమాయక ప్రజల నుండి మహాలక్ష్మి గారు మరియు కొంతమంది అధికారులు కలిసి 51 లక్షల రూపాయల వరకు కూడా అవినీతి చేశారని చెప్పి తేటతెల్లమవుతుంది. ఇవన్నీ కూడా వారు ఆర్పి మాకు ఆర్టీఐ ద్వారా ఇచ్చిన సమాచార హక్కు చట్టం ప్రకారమే ఉంటున్నవి. బ్యాంక్ స్టేట్మెంట్ కూడా మొదటి నుంచి చివరి వరకు బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటుంది. ఈ బ్యాంక్ స్టేట్మెంట్లో కూడా మనకు జమైన మొత్తం చూసుకుంటే కేవలము 74 లక్షలు మాత్రమే జమ అయింది. ఆర్పీలు మొత్తం వసూలు చేసినది 1,25,97,540 రూపాయలు ఉంటే బ్యాంకులో జమ చేసిన మొత్తానికి కానీ మహాలక్ష్మి మేడం గారు వసూలు చేసిన మొత్తానికి కానీ ఎక్కడ కూడా సంబంధం లేకుండా ఉన్నది. అందుకనేసే ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి బహుళ ప్రజా ప్రయోజనాల రీత్యా మేము లోకాయుక్త కోర్టుకు కూడా అప్పీల్ చేయడం జరిగింది. లోకాయుక్త కోర్టులో కూడా ఈ యొక్క కేసు ఫైల్ పంపించడం జరిగింది. కేసు ఫైల్ నెంబర్ వచ్చేసి 582/2025. ఈ కేసు ఫైల్ ప్రకారము ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవినీతి అధికారులకు కూడా త్వరలోనే నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా నేను పోరాటం చేసిన ఈ అవినీతి పైన కూడా సహకరించి మీ వంతు బాధ్యతగా ఈ నెల 24, 25, 26వ తేదీలలో మైదుకూరు ప్రొద్దుటూరు రోడ్లో నుండి A1 Suresh mini function hall నందు ప్రజలందరినీ సమకూర్చడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా 24, 25, 26వ తేదీలో ప్రొద్దుటూరు రోడ్లోని A1 Suresh mini function hall నందు హాజరయ్యి మాకు సహకరించి ఈ అవినీతి పైన పోరాటం చేసేందుకు సిద్ధపడతారని చెప్పి ఆశిస్తున్నాము.